వెనకకు వెనకకు జర కొంచెం.
కాళ్లకల్ మేజర్ గ్రామ పంచాయతీ, ఆ గ్రామానికి మల్లేష్ సర్పంచ్గా ఉన్నారు.
వెనకకు వెనకకు వెనకకు.
వారి సతీమణి లావణ్య గారు ఎంపీటీసీగా ఉన్నారు. వారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి రాజేంద్రన్న వస్తుండే మా దగ్గరికి, రాజేంద్రన్నకే మా మద్దతు ఉండాలని మొట్టమొదటిగా ఆ మండలంలో మొట్టమొదటిగా నిర్ణయం తీసుకొని వారు బీజేపీ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాము. వారితో పాటుగా అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేరారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
గడ్డం రవి తూప్రాన్.
అదేవిధంగా గడ్డం రవి తూఫ్రాన్ మనోహరాబాద్ మండలం, అదే తూఫ్రాన్ మండలంలో అనేక మంది సర్పంచులు, అనేక మంది ఎంపీటీసీలు ఇవాళ కేవలం భయపెట్టించి బలవంత పెట్టి మీకు బిల్లులు ఇస్తాం, మీకు పనులు ఇస్తాం అని చెప్పి ప్రలోభ పెడుతున్నారు తప్ప మానసికంగా మాత్రం కేసీఆర్కు సపోర్ట్ చేయడానికి ఏ సర్పంచ్ సిద్ధంగా లేడు, ఏ ఎంపీటీ సిద్ధంగా లేరు. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో, నాలుగున్నర కాదు తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో సర్పంచ్ని ఎన్నడూ కూడా గుర్తించిన పాపాన పోలేదు, ఎంపీటీసీని గౌరవించిన పాపాన పోలేదు, ఎంపీపీలకే జెడ్పీటీసీలకే ఎంట్రీ లేదు. అంటే పదేళ్ళు గడిచిపోయినప్పటికి కూడా కేసీఆర్ గారు స్థానిక ప్రజలకి ఏ మా ఎమ్మెల్యే అనేటువంటి భావన రావన్నో అది ఎక్కడ కూడా రాలేదు. కాబట్టి ఇవాళ మొత్తం నియోజకవర్గంలో ఒకటే అంటున్నారు, ఈయనను ఓడగొట్టకపోతే ఈయనను ఓడగొట్టకపోతే మనకు గౌరవం రాదు, ఈయనను ఓడగొట్టకపోతే మన నియోజకవర్గంలో ఇవాళ ఆత్మగౌరవం ఉండదు అనేటువంటి సంకల్పంతో ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఆత్మగౌరవ పోరాటం జరుగుతూ ఉంది. అదేవిధంగా గుర్తింపు పోరాటం జరుగుతూ ఉంది. కాబట్టి నూటికి నూరు శాతం కేసీఆర్ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, మద్యం ఏరులై పారించిన, భయభ్రాంతులకు గురి చేసిన, ఎన్ని చేసినా లోపల మాత్రం ప్రజలు మానసికంగా కేసీఆర్ను ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ గెలిచేది భారతీయ జనతా పార్టీ మాత్రం.